కాంగ్రెస్ పాలనలో అభివృద్ధిని చూసి తట్టుకోలేక తెలంగాణ సెంటిమెంట్ అస్త్రాన్ని తీసుకురావడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని అన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ ను విమర్శిస్తే తెలంగాణను విమర్శించినట్టుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ తెలంగాణలో బీహార్ తరహా సంస్కృతి తీసుకు తీసుకొస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ నేతల ఆటలు ఇకపై సాగవని ఆదిమూలపు శ్రీనివాస్ హెచ్చరించారు.
కేటీఆర్ గారు ఓవైపు ఆంధ్ర వాళ్ళను తిడుతూనే, ఆంధ్ర వాళ్ళను విమర్శిస్తూనే ఈరోజు ఈ విధంగా ముందుకు పోయేటువంటి వైనాన్ని తప్పుపడుతూ, ఈరోజు దాడులు చేస్తున్నటువంటి వారిని తప్పు పట్టాల్సింది పోయి మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వాళ్ళే అవును మీ దాడులు చేస్తామని చెప్పని మాట్లాడుతున్నటువంటి మాటలు రౌడీ మాటలు. ఈ రౌడీజాన్ని పెంచి పోషిస్తున్నామని చెప్పంటే బీహార్లో ఉన్నటువంటి సంస్కృతిని తెలంగాణలో తీసుకురావాలనుకుంటున్నా అంటున్నా. మీ ఆటలు సాగవని చెప్తున్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అస్త్రాలన్నీ అయిపోయినాయి. ఇక ఆఖరి అస్త్రంగా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ మీరు ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు మీ యొక్క ఆలోచన విధానాన్ని తెలంగాణ అనే నినాదంతో మీరు అధికారంలోకి వచ్చి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి, ఆర్థికంగా ధ్వంసం చేసి రాష్ట్రాన్ని మీరు మాత్రం కోటీశ్వర్లు కోటీశ్వర్లు ఈరోజు జమీందారులు గతంలో ఈ దేశంలో ఉన్నటువంటి అగ్ర బాగాన అవినీతితో సంపాదించి డబ్బుల పరంగా మీరు ముందుకు పోయిన చెప్పండి ప్రజలు భావించారు కాబట్టి మేము అసెంబ్లీలో పక్కన పెట్టిర్రు, పార్లమెంట్లో జీరోకు పరిమితం చేసిర్రు, ఎమ్మెల్సీ ఎన్నికలు మీరు పోటీ చేయలేని పరిస్థితికి వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితి మీకు ఎలా ఉంటుందో ఇక ఊపిరి సల్పడి విధంగా ఆ రోజు తీర్పు రాబోతుంది. కాబట్టి ఈరోజు ఈ విధంగా మాట్లాడే మాటలు సరైనది కాదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కూడా వంద సీట్లు గెలుస్తామని చెప్పిన తర్వాత పదిహేను పార్లమెంట్ స్థానాలు గెలిపే ధ్యేయంగా ప్రజా సేవలు మీ ముందుకు పోతాం, ప్రజాపాలన ఇందిరమ్మ పాలన చెప్పిన తర్వాత వాళ్ళ మైండ్ బ్లాక్ అయి వాళ్ళ మైండ్ బ్లాక్ అయి వారు మాట్లాడుతున్న మాటలు, అరే అసెంబ్లీకి రమ్మంటే రాక ఏదో ఎనిమిదో తేదీన ప్రెస్ క్లబ్కి వస్తారా అంటాడు. అసలు సవాలు విసిరింది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రతిపక్ష నేతకైతే ప్రతిపక్ష నేత ఫామ్ హౌస్ కే పరిమితమై ఆ స్థాయిలో నేనున్నాను చెప్పను అంటే ప్రజలు గమనించాలి కదా.